Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ స్వామి సిద్ధయోగి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ.
నమో నమః.
స్వామీజీ, ఆ, నేను విన్నాను మీకు సంబంధించిన ఒక విషయాన్ని. ఏంటి అంటే ప్రతి సంవత్సరంలో జనవరి ఎనిమిదవ తారీఖున మీరు ఒక కార్యక్రమాన్ని, అది కూడా శ్రీశైలంలో ఆచరిస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా అని చెప్పి విన్నాను.
ఉమ్. ఉమ్.
అది ప్రత్యేకించి ఆ శ్రీశైలంలో నివసించే చెంచులకు సంబంధించిన కార్యక్రమము అని చెప్పి.
ఉమ్.
ఏంటి అసలు ఈ కార్యక్రమం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి?
ఉమ్.
ఎందుకు ప్రత్యేకించి చెంచులకు సంబంధించే చేస్తున్నారు?
ఇప్పుడు వరకు ఎవరికి తెలియదమ్మా, రహస్యం, చాలా సీక్రెట్ ఇది.
హ్మ్.
అసలు చెంచులు మనకి ఎలాంటి హెల్ప్ చేశారు అనే దానికోసం, వాళ్ళ కోసం అందరూ చెంచులను దూరం పెట్టడం, వనవాసులని, ట్రైబల్స్ అని వాళ్ళ దగ్గర కూడా రానియకుండా వాళ్ళని కలుపుకోవడం చేయడం ఇలా ఉండదన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
కొంచెం దూరంగా పెడుతుంటాం. అలా కాకుండా చెంచులు మనకు ఎలాంటి హెల్ప్ చేశారో మనం తెలుసుకుంటే ఇక చెంచులకు మనం హెల్ప్ చేయాలనే కోరిక కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
srisaila mallikarjuna దగ్గర ఉన్న చెంచులు చాలా హెల్ప్ చేశారు మనకి.
ఎలా? ఏం హెల్ప్?
పూర్వకాలంలో ముష్కరులు అంటే ముస్లిం దండయాత్రలు జరిగాయి విదేశాల నుంచి, కొన్ని దేశాల నుంచి వచ్చి ఆ జ్యోతిర్లింగాలు హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు.
హ్మ్. ఆహా!
అలా ధ్వంసము చేస్తున్నప్పుడు చెంచు వాళ్ళు చెంచు ఆ చెంచు వాళ్ళ దగ్గరికి శ్రీశైలం కూడా వెళ్ళారు చాలామంది ముస్లింలు.
హ్మ్. హా!
చాలా పకడ్బందీకి వెళ్తే అక్కడ ఉండే చెంచు ఆడవాళ్ళందరూ కూడా వారి వివస్త్రలై వారి వస్త్రాలని తీసి వాళ్ళకి అడ్డంగా నిలబడినారు.
హ్మ్. హ్మ్.
వందల మంది, వేల మంది చెంచు గూడాలన్నీ కదిలొచ్చాయి.
ఆ!
మల్లికార్జునుని మేము తగలనీయము, ఆయన మేము కాపాడుకొని తీరాలి అని చెప్పి అలా అడ్డంగా నిలబడినారు.
హ్మ్.
ముందే ఒక పది కిలోమీటర్ల ముందు, ఇరవై కిలోమీటర్ల ముందు అలా నిలబడి వాళ్ళు నిలబడే ఒక్కసారి నగ్నంగా ఇలా ఒక రకరకాల వేషాలు నిలబడినారు.
హుహుహు.
ఈ ముష్కరులందరూ వాళ్ళని చూస్తా నిలబడిపోయారు.
హ్మ్.
అప్పుడు విల్లంబుల బాణాలతో వాళ్ళని భయపెట్టి అందరినీ చంపేశారు. చెట్ల మీద ఉంటారు కదా చెంచులు, అలా బాణాలు వేసి వాళ్ళని తరిమి కొట్టారు.
హ్మ్.
అప్పుడు మల్లికార్జునుడు రక్షించబడ్డాడు. లేకపోతే మిగతా జ్యోతిర్లింగాలు ఏదో ఒక దాడి చేసి కొంత నాశనం చేశారమ్మా.
ఆ!
జ్యోతిర్లింగాలు కొన్ని లింగాలను చూసుకోవచ్చు. ముష్కరులు జిన్నావాడు కొంతమంది అయితే పదమూడు పద్నాలుగు సార్లు దండెత్తాడు మన భారతదేశాన్ని.
హ్మ్.
వాడు ఎన్ని శివలింగం తీసుకుపోయాడు కొన్ని.
హ్మ్.
అలా కాకుండా జ్యోతిర్లింగాన్ని కాపాడారు చెంచులు.
ఇది సుమారుగా ఎన్ని సంవత్సరాల క్రిందట? ఎన్ని వేల సంవత్సరాల కిందట?
దగ్గర దగ్గర ఒక వెయ్యి సంవత్సరాలు అప్పటి నుంచే జ్యో జ్యోతిర్లింగాన్ని కాపాడారు చెంచులు.
వెయ్యి సంవత్సరాలు. హ్మ్.
వనవాసులు అని చెప్పి ఈ చెంచు కార్యక్రమాల నుంచి గత కొన్ని సంవత్సరాలుగా నేను ఆలోచన చేస్తూ ఇదన్నీ ఒకరి ద్వారా కాకుండా రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన, రాష్ట్రీయ హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, హిందూ ధార్మిక సంఘాలన్నీ కలిసి ఈ చెంచు వాళ్ళని వనవాసులుగా గుర్తించి మనకు చేతనైన వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు గవర్నమెంట్, కానీ వాళ్ళకు బెడ్షీట్లు, దుప్పట్లు, చీరలు, వాళ్ళకి ఆహార పదార్థాలు, లేకపోతే వారిని వారి పక్కనే కూర్చొని వారితో ఉండి భోజనం చేయడం, వాళ్ళకి అవసరమైతే తినిపించడం చిన్న పిన్న చిన్న పిల్లలకి, ఇలా నేను చేస్తూ ఉన్నాను కొన్ని సంవత్సరాలు.
హ్మ్. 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 అవును. అవును. ప్రత్యేకించి ఎనిమిదవ తారీఖునే ఎందుకని స్వామీజీ?
ఎనిమిదవ తారీఖు అని కాదు, జనవరి నెలల్లో ఒక్కోసారి అటు ఇటుగా మనకు సమయం చూసుకొని ఈ సమయంలోనే చేస్తున్నాం.
హ్మ్. జనవరి నెల. ఆహా! హ్మ్. ఆహాహా!
ఎనిమిది లేకపోతే ఐదు నుంచి ఎనిమిది లోపు సమయం కరెక్ట్గా మనకు కుదిరితే ఎనిమిదో తారీఖు చేయాలి, లేకపోతే ఐదు అలా పెట్టుకున్నాం ఒక డేటు చెంచుత్సవాలు అని.
హ్మ్. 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 హుహుహు.
దీన్ని రాష్ట్రీయ హిందూ వాహిని వాళ్ళు బాగా సహకరిస్తున్నారు. కొంతమంది సభ్యులు కూడా దీనికి ఈసారి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క గిఫ్ట్ గిఫ్ట్ మా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, ప్రముఖులు, పొలిటి పొలిటీషియన్స్ కూడా వస్తారు, ప్రముఖులు వస్తారు.
హుహుహు. ప్రముఖులు. హ్మ్.
ఈసారి మహారాష్ట్ర నుంచి కూడా ఒక ప్రముఖులు రాబోతున్నారు.
ఆహాహా!
అంటే మాకు తెలిసిన శిష్యుల ద్వారా రాండి నాయన, చెంచు కార్యక్రమాలు చాలా బాగుంటాయి.
హ్మ్.
వాళ్ళని దగ్గరికి పిలవడం, వాళ్ళ విల్లంబుల ప్రదర్శన చేయడం, అంటే ఏదో ఒక బహుమతి ఇవ్వడం, వాళ్ళను గుర్తించడం, అలా చెంచుత్సవాలు చేయాలని మేము సంకల్పించి ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రీయ హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలతో కలిపి ఈ చెంచు ఉత్సవాలు చేస్తున్నాం.
ఆహా! అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి కూడా ఘనంగా చేస్తున్నాం. ఎనిమిదవ తారీఖు వీలైతే ఎవరైనా srisailam రావచ్చు.
హ్మ్. హుహుహు. ఓకే. ఇది ఆ ఒక్క రోజునే జరుగుతుందా?
ఆ ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు.
లేదంటే ఒక్క రోజునే జరుగుతుందా? హ్మ్.
దానితో పాటుగా ఈసారి ఇంకొక అద్భుతం చేస్తున్నాం. రేపు మార్చిలో
ఏంటి స్వామీజీ అది?
రామరథయాత్ర అని చెప్పి ఒకటి చేయాలని సంకల్పించాం.
ఎక్కడ?
అది తిరుపతి నుంచి రామరథయాత్ర, అక్కడి నుంచి బయలుదేరి అయోధ్య వరకు వెళ్ళడం.
తిరుపతి నుంచి? ఆహా! ఆ!
దీనికి కూడా ప్రతి ఇంటి మీద రాముడు జెండా ఉండాలి, మన సనాతన ధర్మం నిలబడాలి అని చెప్పి రాముడు జెండా కట్టడం, అందరూ రామరథయాత్రకు సహాయం చేయండి, అందరూ కూడా రామయాత్రలో పాల్గొనండి అంటే ఒక ఒక శక్తిని పెంచాలమ్మా.
హ్మ్.
ఒక సనాతన బోర్డు రావాలి మనకు.
హ్మ్. అవును.
మన హిందూ సనాతన ధర్మానికి ఒక బోర్డు లాగా లేదమ్మా, అన్ని అన్ని వాటికి ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇది సీక్రెట్స్ అవి.
హ్మ్. హ్మ్.
మన హిందూ బోర్డు రావాలి. అప్పుడు అంటే ఒక బోర్డు అంటే మనం కూడా గళం వెత్తి మాట్లాడొచ్చు ధర్మాన్ని.
హ్మ్. అవును.
ఇగో మాకు ఇది కావాలయ్యా, ధర్మాన్ని నిలబెట్టాలి.
హ్మ్.
మన సనాతన ధర్మంలో ఈ ఒక హిందూ బోర్డు అనేది రాలేదు. ఈ మధ్య చాలా మంది కృషి చేస్తున్నాం దానికి.
హ్మ్.
ఈ మొన్ననే మొన్ననే మనము ఈ దీని మీద ఒక సభ కూడా ఏర్పాటు చేశాం.
హ్మ్.
ఏదంటే మనకు సనాతన హిందూ ధార్మిక సేవా సంస్థ తరపున సద్గురు మహాదే మహాదేవ్ స్వామీజీ, తర్వాత బ్రహ్మ తర్వాత ఇంకొక స్వామీజీ ఎవరంటే వీరధర్మజ స్వామీజీ.
హ్మ్.
వీళ్ళ ఆధ్వర్యంలో ఈ మధ్య మేము ఆ బీరంగూడ శివాలయం గుట్ట మీద ఒక పెద్ద సభ చేశాం.
హ్మ్.
సనాతన బోర్డు కూడా రావాలి మనకి, హిందూ ధార్మిక శక్తి పెంచాలి, మన సనాతన ధర్మం వర్ధిల్లాలి. ఇది ఎందుకంటే ఇది సనాతనమైనది, ధర్మం కోసం బతకాలి.
హ్మ్. అవును.
మనకు ఈ ఎన్ని అనవ ఈ పార్టీలు ఇవి మనకు అతీతం, వీటితో మనకు పని లేదు.
ఆ! అవును.
మన సనాతన బోర్డు ఖచ్చితంగా రావాలి, మన హిందూ ధర్మ సంఘాలు నిలబడాలి, హిందూ ధార్మిక సేవలో మనం వర్ధిల్లాలి. మనకు అందరూ సమానులే, అందరూ మన వాళ్ళే, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఏదో అనుకుంటాం, కానీ అందరూ మనల్ని గౌరవిస్తుకుంటూ మన ధర్మాన్ని కాపాడాలి.
హ్మ్. అవును.
కాబట్టి రామ రథయాత్ర కూడా మామూలు కాదమ్మా. విదేశాంగ విదేశాల నుంచి కూడా పెద్ద పెద్ద అధికారులు, భూటాన్ భూటాన్ రాజులు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారని మాకు సమాచారం ఇచ్చారు.
ఆహా! హ్మ్.
ఈసారి రామ రథయాత్రకు చాలామంది పెద్దవాళ్ళు వస్తారు అని చెప్పి మాకు సమాచారం ఇచ్చారు.
ఆ!
అందరూ కూడా దేశ ధర్మము కోసం, ధర్మమే నా జీవితం, ధర్మం కోసం జీవించాలి, దేశం కోసం బ్రతకాలి, నేను ఒక సమిధగా దేశానికి అర్పించాలి అనుకునే మంచి సద్బుద్ధి ప్రతి భారతీయుడికి కలగాలి.
అవును.
అప్పుడే మన సనాతన ధర్మం నిలబడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన సనాతన ధర్మం మీద మాట్లాడుతున్నాం కాబట్టి ఆ ఆ విషయాల మీదే మనం చర్చిస్తున్నాం కాబట్టి ఈ విషయాలన్నీ మీకు తెలియజేశాను.
అవును. హ్మ్.
అమ్మా జయ గురుదత్త. అందరూ కూడా ఈ సనాతన ధర్మ కార్యక్రమాల్లో పాలు పంచుకోండి, అందరూ తరించండి, ధర్మాన్ని కాపాడండి. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుదేవ దత్త.
ధన్యవాదాలు గురువుగారు.
శుభమస్తు.